హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ నా సబ్స్క్రైబర్లందరూ ఆ దేవుడి దయ వల్ల బాగుండాలని, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటాను. మా నలుగురు పిల్లలతో నేను ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కిందట నుంచండి పసుపు రంగు పుచ్చకాయ తినాలని కోరిక. ఆ కోరిక ఇప్పుడు నెరవేరుతుందో లేదో తెలియాలంటే మీరు పూర్తి వీడియో చూడాలండి. కేసనపల్లి దగ్గర తూర్పాలెం పుచ్చకాయ తోటలు ఉన్నాయండి. ఆ పుచ్చకాయ తోటల దగ్గరికి నేను వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా రండి. ఎంట్రన్స్ అయితే వచ్చేసి ఓ ఇవే ఇవి కదా జీడికాయలే కదా. ఓ పూత పూసింది పండా, ఏ పూత పూసింది. ఇదంతా జీడికాయలే.
దీనిలో
కానీ జీడి గింజలు జీడి గింజలు జీడి గింజలు అంటే ఇవి కొట్టుకుంటే జీడిపప్పు అయిపోద్ది. అయ్యే పుచ్చకాయలే కదా,
కాదు
పుచ్చకాయలు పండా.
ఉన్నాయి.
అయ్యో అయ్యో అయ్యో
పచ్చిరా ఇవన్నీ
ఇదే
ఎందుకు ఇవన్నీ పట్టుకెళ్తామంటే బిజిటే తీసుకెళ్దాం.
నడప్ప
రవి నాగుల.
దప్పండా. ఇక్కడ కాదు, భలే ఉన్నాయి ఆ కాయలు, మామిడికాయలు బాగున్నాయి.
మీరు తీసుకోండి.
కేసుని వెళ్ళి పని కట్టుకుని దాని గురించి వచ్చాను.
మిల్లో మార్నింగ్ దాకా ఉన్నాయి.
రెడ్ అంట.
అచ్చా, సో లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదా, మర్చిపోయి.
లోపల పసుపు ఉంటుంది, దానికోసం పని కట్టుకుని వస్తా.
సరే, రెడ్ తీసుకుంటావా?
ఈ టైపు ఆ టైపు.
రెడ్ అది తీసుకో.
ఇదిగోండి.
ఈ కలర్ అయిపోయిందే. అయ్యో, దీనికోసం పని కట్టుకుని వస్తా. ఎప్పటి నుంచో ఒక ఆరు నెలల నుంచి వస్తున్నాను దీనికోసం నేను. తీకతి చూడు టేస్ట్ ఎలా ఉంటుంది.
అమ్మ, అది రెడ్ అది తీసుకున్నా రెడ్ కాయ.
తిద్దిగానే ఉండు, ఇచ్చుకుందాం. కోస్తారు ఇవన్నీ నువ్వు కోస్తారు. ఎందుకమ్మా ఇలా పాడేశారు కాయలు? అవునా? కాదు, దెబ్బ తగిలిందంత ఎందుకు పాడేశారు అసలు?
తేజ తేజ
పెద్దమ్మ చిన్నది పడరు.
ఫ్రిడ్జ్ పెట్టరామంది కదా.
ఇదే.
ఇదే పసుపు.
కాదు బస్సు రంగు ఇక్కడ మొత్తం.
ప పది కాయ కాయకి వెళ్ళి టెస్ట్ చేసాడు పిల్లాడు.
రెడ్ అంటే ఇది ఒక టేస్ట్ ఉంటుందండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్.
మనం ఇందాక అక్కడ వెయిట్ చేసినప్పుడు ఇప్పుడు వెళ్తున్నాడు అబ్బాయి, అబ్బాయి అక్కడి నుంచి వచ్చాడు. నేను ఆపుదాం అనుకున్నా, మళ్ళీ మీరు ఏదో ఒకటి అంటారేమోనని.
ఎలాగమ్మ కర్పూజ?
అయ్యండి నాలుగు కేజీలు వంద.
నాలుగు కేజీలు వంద. నాలుగు కేజీలకి ఎంత అవుతాయి ఏంటండి?
ఇంకా ఏడెనిమిది.
నాలుగు కేజీలు వంద. నాలుగు కేజీలు ఉందంటున్నానా? నాలుగు కేజీలు ఉందంట కర్పూజ.
ఏంటి
అన్ని కేజీలు ఏం చేసుకుంటారు?
ఏంటి
కాదు, నాలుగు కేజీలు ఉందా నా కర్పూజ?
రెండు కేజీలు ఇస్తారా? రెండు కేజీలు తీసుకోండి.
పచ్చి అమ్మా.
గట్టిగా ఉన్నాయా?
ఇది తీసుకోండి.
మీరు అన్నీ అయిపోయాక వచ్చారు. రెండు కేజీలు ఏమంటారా? యాభై రూపాయలు.
ఒకటి చాలు. సరే ఇవ్వండి.
సరే, ఎంత?
మొత్తం టూ.